హాయ్, నమస్తే. నేను మీ Rajagopal Reddy Karveti. వైద్య విద్యా ప్రవేశాలలో mbbs, bds అడ్మిషన్లకు counselling జరుగుతూ ఉంది. weboptions ఈరోజు మధ్యాహ్నంకు పూర్తయ్యే అవకాశం ఉంది. మధ్యాహ్నం రెండు గంటల వరకు weboptions పెట్టుకునే అవకాశం విద్యార్థులు కల్పించారు. కానీ ఇప్పుడు ఒక ముఖ్యమైన అప్డేట్ మీ అందరి ముందుకు తీసుకురావటం జరిగింది. ఆ ముఖ్యమైన అప్డేట్ ఏమంటే, రాష్ట్రంలో మరో మెడికల్ కళాశాలలకు పర్మిషన్ రావటం జరిగింది. ఆ మరో మెడికల్ కళాశాల ఏది, ఎన్ని సీట్లకు పర్మిషన్ వచ్చింది, ఎవరి వల్ల పర్మిషన్ వచ్చింది అనేది కూడా పూర్తి వివరాలు మీ అందరికీ తెలియజేస్తాను. ఎందుకంటే పూర్తి వివరాలు ప్రజలందరికీ కూడా తెలియాలి, ప్రతి విద్యార్థికి కూడా తెలియాలి. అసలు ఏం జరుగుతూ ఉంది అని తెలిస్తేనే భవిష్యత్తులో మనకి ఎలాంటి పరిస్థితులు ఎదురవుతాయి, ఎన్ని ఎన్ని సీట్లకు మనం ఏ విధంగా ప్రయారిటీ పెట్టుకోవాలి, అసలు ప్రయారిటీ మళ్ళీ ఏమన్నా పెట్టుకునేదానికి డాక్టర్ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ వాళ్ళు అవకాశం ఇస్తారా లేదా అనేది ప్రతి ఒక్కరికి తెలియాల్సి ఉంది. కాబట్టి ఈ వీడియో ద్వారా చివరి నిమిషంలో weboptions క్లోజ్ అయ్యే చివరి నిమిషంలో నిన్న రాత్రి ఎన్ఎంసి వారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎస్వియు రీజన్లో పులివెందుల మెడికల్ కళాశాలకు యాభై సీట్లకి పర్మిషన్ ఇవ్వటం జరిగింది. వైద్య అధికారులే ఆశ్చర్యపోయారు. అసలు మనం పర్మిషన్ కూడా మనం పెట్టలేదు కదా, మనం ఎటువంటి రికమెండేషన్ కూడా చేయలేదు కదా, మళ్ళీ ఎలా పులివెందులకు యాభై సీట్లకు పర్మిషన్ వచ్చింది అని వాళ్ళే విస్తుపోతున్నారు. ఎందుకంటే పాడేరుకు కేంద్ర ప్రభుత్వం యొక్క ఇన్వాల్వ్మెంట్తో కేంద్ర ప్రభుత్వం అక్కడ అమౌంట్ అంటే కేంద్ర ప్రభుత్వం యొక్క భాగస్వామ్యం పాడేరు మెడికల్ కళాశాలకు ఉంది కాబట్టి యాభై సీట్లకు పర్మిషన్ ఇవ్వడం జరిగింది. కానీ పులివెందులలో దాదాపు కూడా రెండుసార్లు ఇన్స్పె ఇన్స్పెక్షన్ చేశారు. రాష్ట్రానికి ఐదు మెడికల్ కళాశాలలు రావాల్సి ఉండగా ఐదు మెడికల్ కళాశాలలకు మాకు ప్రభుత్వంగానే అండర్టేకింగ్ ఇస్తే మేము పర్మిషన్ ఇస్తాము. నూట యాభై సీట్లు గత ప్రభుత్వంలో పర్మిషన్ ఇవ్వటం జరిగింది. మీరిచ్చే అండర్టేకింగ్ని బట్టి, మీరిచ్చే హామీని బట్టి మేము సీట్లు కేటాయిస్తాము అని ఎన్ఎంసి వారు తెలియజేస్తే, ప్రభుత్వం పీపీపీ విధానంలో యొక్క ప్రైవేటు మోజులు గవర్నమెంట్ కళాశాలలను కూడా ప్రైవేటు కళాశాలలు చేయాలనే ఉద్దేశంతో ఈ సంవత్సరం మాకేమీ తోచదు అన్నట్టు సైలెంట్గా ఉండిపోయింది. కానీ ముందుగా పాడేరు పర్మిషన్కి, పాడేరు మెడికల్ కళాశాలకి యాభై సీట్లు కేంద్ర ప్రభుత్వం ద్వారా రావటం, పులివెందులలో ఇన్స్పెక్షన్ జరిగినప్పుడు దాదాపు కూడా అక్కడ వర్క్ దాదాపు పూర్తవు వస్తుండగా అక్కడున్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ని బట్టి పులివెందులలో మెడికల్ కళాశాలలకు ఎన్ని పనులు జరిగాయో ఆ పనులను బట్టి చివరి నిమిషంలో యాభై సీట్లకు ఎన్ఎంసీనే పర్మిషన్ ఇవ్వటం జరిగింది.
ఏ ఒక్కరి రికమెండేషన్ లేకుండా ఈ యాభై యాభై సీట్లకు పులివెందుల మెడికల్ కళాశాలకు పర్మిషన్ వచ్చే లోపల రాష్ట్ర వైద్య అధికారులు కూడా ఆశ్చర్యపోయారు. గవర్నమెంట్ కాలేజీకి పర్మిషన్ వచ్చేసింది, దీన్ని ప్రైవేట్ పరం చేయాలనుకున్నాం కదా నెక్స్ట్ ఇయర్కి, ఇది ప్రైవేట్ పరం చేయాలనుకుంటే గవర్నమెంట్ కళాశాల కళాశాల వచ్చేసిందని తెగ బాధపడుతున్న ఈ ప్రభుత్వం ఈ సంవత్సరం ఈ ప్రభుత్వం వల్ల ఇచ్చిన ఎన్నికల హామీలు కూడా తుంగలోకి దొక్కి విద్యార్థులకు దాదాపు ఏడు వందల యాభై సీట్లు నా కొత్త మెడికల్ కళాశాలలో సీట్లు రావాల్సి ఉండగా కొత్త కళాశాలలో మెడికల్ కళాశాలలో రాకపోగా ఏడు వందల యాభై సీట్లు నష్టం జరిగితే సెల్ఫ్ ఫైనాన్స్ సీట్లు మేము అధికారంలోకి వచ్చే వస్తానే తీసేస్తాము అని హామీ ఇచ్చి సెల్ఫ్ ఫైనాన్స్ సీట్లు కూడా కంటిన్యూ చేస్తూ ఈరోజు విద్యార్థులకి దాదాపు కూడా ఈ ఒక కొత్త మెడికల్ కళాశాలలో నూట యాభై సీట్ల లెక్కన ఏడు వందల యాభై సీట్లు, సెల్ఫ్ ఫైనాన్స్ సీట్లు ఒక మూడు వందల డెబ్బై ఐదు, అంటే గత సంవత్సరం ఆల్రెడీ సెల్ఫ్ ఫైనాన్స్ సీట్లు ఉన్నాయి కాబట్టి దాన్ని తీసేస్తే మరో మూడు వందల డెబ్బై ఐదు కలుస్తాయి, అంటే దాదాపు పదకొండు వందల యాభై సీట్లు రావాల్సి ఉండగా ఆ పదకొండు వందల యాభై సీట్లు విద్యార్థులకు నష్టం కలిగింది. ఎందుకంటే ఈ సంవత్సరం కటాఫ్ ఎంత పెరుగుతుంది అనేది ఎవరు కూడా ఊహించలేరు. కనీసం మా బోటి వాళ్ళు కటాఫ్ ఎంత అని చెప్పాలంటే కూడా భయపడే పరిస్థితి. ఎందుకంటే విద్యార్థులు ఆల్ ఇండియా కోటాలో ఎంతమంది జాయిన్ అవుతారు దాన్ని బట్టి ఇక్కడ కటాఫ్ ఆధారపడి ఉంటుంది. లేదు వాళ్ళు జాయిన్ అయ్యే వాళ్ళు కూడా ఇక్కడ ఫస్ట్ రౌండ్ తర్వాత ఏపీలోనే జాయిన్ అయితే, స్టేట్ కోటాలోనే జాయిన్ అయితే కటాఫ్ ఉన్న కటాఫ్ కంటే కూడా ఎక్కువ పెరుగుతుంది. ఎందుకంటే రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు బట్టి ప్రతి ఒక్కరూ కూడా మనం బయట ఎందుకు వెళ్ళాలి, సెక్యూరిటీ లేదు కదా, మనం ఉన్న కళాశాలలో మనం మన ఊర్లో మన లోకల్ ప్రాంతంలో మనం ఉండొచ్చు కదా అని చాలామంది నిర్ణయం తీసుకోవటం జరుగుతుంది. ఇటువంటి పరిస్థితుల్లో కొత్త మెడికల్ కళాశాలలు కానీ వచ్చినుంటే విద్యార్థులకు చాలా మేలు జరిగేది. మరో పదకొండు వందల యాభై మందికి కొత్త సీట్ల వల్ల లాభం కలిగేది, విద్యార్థులకు ప్రయోజనం ఉండేది, కటాఫ్ కూడా తగ్గేది. కాబట్టి weboptions కి పులివెందుల మెడికల్ కళాశాలకు మళ్ళీ టైం ఏమన్నా ఇస్తాడా, ప్రయారిటీ పెట్టుకోవడానికి టైం ఇస్తాడా, లేకపోతే ఇలాగే కంటిన్యూ చేసి రెండో రౌండ్కి weboptions కి టైం ఇస్తాడా అనేది ఇంకా కూడా స్ప స్పష్టత రాలేదు. పులివెందుల మెడికల్ కళాశాలకైతే పర్మిషన్ వచ్చినట్లు వార్తలు వస్తున్నాయి, సమాచారం అందుతూ ఉంది. కాబట్టి ఇది మీ అందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతో నేను మీ ముందుకు రావటం జరిగింది. విద్యార్థులకు కరెక్ట్ సమాచారం అందించాలి, విద్యార్థుల ప్రయోజనాలే ముఖ్యం అనుకునే వ్యక్తిని నేను.
అది ఏ ప్రభుత్వం అయినా, గత ప్రభుత్వంలో కూడా ప్రభుత్వాన్ని విద్యార్థులకు ఇబ్బంది కలిగితే చాలా చాలా వీడియోలు చేసి గత వైసీపీ ప్రభుత్వాన్ని కూడా నేను విమర్శించాను. కావాలంటే మీరు వీడియోలు గత సంవత్సరం వీడియోలు చూసుకోవచ్చు. విద్యార్థులకు నష్టం జరిగితే నేను ప్రభుత్వాన్ని ఖచ్చితంగా విమర్శిస్తాను. విద్యార్థులకు ఇబ్బంది కలుగుతూ ఉంటే నేను ఖచ్చితంగా ప్రభుత్వాలను విమర్శిస్తాను. ఏ ఒక్కరు కూడా ఇక్కడ రాజకీయం చేయాల్సిన అవసరం లేదు. రాజకీయంగా మీరు చంద్రబాబు ప్రయోజనాల కోసం, పవన్ కళ్యాణ్ ప్రయోజనాల కోసం ఇక్కడ కామెంట్లు పెట్టాల్సిన అవసరం అంతకంటే లేదు. విద్యార్థుల ప్రయోజనమే ఇక్కడ ముఖ్యం. విద్యార్థులకు మేలు జరిగితే నేను సంతోషించే వ్యక్తిని. పది మంది విద్యార్థులకు సీట్లు రావటం వల్ల నేను మంచి జరుగుతుంది అని అనుకుంటాను. కాబట్టి నేను ఖచ్చితంగా విద్యార్థుల తరఫునే మాట్లాడతాను, విద్యార్థుల తరఫునే మాట్లాడతాను. కాబట్టి ప్రతి ఒక్కరూ రాష్ట్రంలో neet పేపర్ రీనీట్ పెట్టండి అంటే నేను పెట్టకూడదు, విద్యార్థులకు నష్టం జరుగుతుంది అని గట్టిగా వీడియోలు చేయటం జరిగింది. రాష్ట్రంలోని ప్రముఖ పాత్రికేయులకు వీడియోలను పంపడం జరిగింది. మీ విద్యార్థుల యొక్క కామెంట్లను పాత్రికేయులకు, జర్నలిస్టులకు పంపి దీన్ని ఆలోచించి తల్లిదండ్రుల ఒపీనియన్ మీరు తెలుసుకోండి అని వాళ్ళకు చెప్పి రాష్ట్రంలో విద్యార్థి సంఘాలను రెచ్చగొట్టకుండా వాళ్ళను ఆపించే ప్రయత్నం కూడా నేను చేశాను. కాబట్టి ప్రతి విద్యార్థికి మంచి జరగాలనే నా వీడియోలు చేస్తుంటాను. రాజకీయం దయచేసి చేయకండి. కామెంట్లలో కూడా రాజకీయం గురించి అసలు మాట్లాడాల్సిన పని లేదు. ఇక్కడికి విద్యార్థులకు మంచి జరిగితే మంచి చెబుతాను, ఏం చేయాలో చెప్తాను, ఎలా ఉండాలో చెప్తాను, కటాఫ్ ఎలా ఉంటుందో చెప్తాను. పరిస్థితి ఈసారి విభిన్నంగా ఉంది కాబట్టి విద్యార్థులకు కటాఫ్ గురించి కానీ ఏ కళాశాలలో సీటు వస్తుందని కానీ కరెక్ట్గా చెప్పలేనటువంటి పరిస్థితి. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోవాలి. ఈ weboptions పులివెందుల మెడికల్ కళాశాలకు మళ్ళీ ఏమైనా టైం ఎక్స్టెన్షన్ చేస్తాడా, లేకపోతే సెకండ్ రౌండ్లో ఇస్తాడా, ఇంకా సమాచారం అందలేదు. పూర్తి అప్డేట్ వస్తే మీకు తెలియజేస్తానని ఈ వీడియో ద్వారా తెలియజేస్తూ జై హింద్.